ఇదిగా తీసుకో.
అయ్య బాబాయ్, తమరు ఆటో ఎస్ఐ గారు ఓవర్ మాత్రం డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
మాకేం ఫ్రీగా వద్దులే.
బాగున్నారా? ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల.
పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
ఆ డబ్బు అయితే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు, పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు. మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
ఆ అపార్థం చేసుకోకండి, మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు, చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
ఏంటి?
మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకన ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు, నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను, డైరెక్ట్ గా చూసే నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ అవును.
అర్చన. ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈ రోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
చీచీ, ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాక్టరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన ఈయన నాకు ముందెందుకు చెప్పలేదు?
ముందు చెప్తే నువ్వు బాగుంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడాం.
ఇప్పుడు ఎస్ అంటానా? చస్తే మీ అబ్బాయిని చేసుకోను.
Archana,
Call me S I. C I లెవెల్లో వస్తే ఎస్ఆర్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా? సారీ,
You don't worry, నేను వెళ్ళి మాట్లాడతాను. What baby, అతనంతటా అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది?
నేను అతన్ని చేసుకోను.
ఏ అతనికేం లోటు? అందం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది.
వాటిని మించి పొగరు కూడా ఉంది.
ఆ ఫిగర్ కి పొగరే అందం. పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు.
నీకు తెలీదమ్మా, అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని, నన్ను సాధించాలని, నాతో ఆడుకోవాలని.
కాదు, నిన్ను ఏలుకోవాలి. నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో సరదాగా గడపాలని, నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
కాదు, నిజం. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డాను. నీతో జీవితం పంచుకోవాలని, జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. నువ్వు కాదంటే నేను తట్టుకోలేను.
అవునంటే?
ఆగో.
వి ఛానల్లో డాన్సర్లా ఉన్నావు, ఎవరు బాబు నువ్వు?
కిల్లర్ కిర్లోస్కర్.
పేరు బాగుంది.
గీ ఊర్లో మన పేరు చెప్తే పిల్లకాయలు ఎవ్వరు పాల్దాగర్.
హార్లిక్స్ తాగుతారా?
చాప్! గీ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలవు, చీమలు పాకవు.
ఏ అంత బ్యాడ్ స్మెల్ వస్తావా?
ఏయ్! కిత కితలొద్దు, మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి.
ఓర్ని, ఇది అడగడానికి ఇంత బిల్డప్ ఎందురా?
గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్. జేబులో ఏమున్నాయి?
పాల సీసా, పర్సు.
ఏం బచ్చగా అనుకున్నావు పాలసీసా తీసుకోనికి? గా పరిస్థితి తీది.
ఓకే.
గా గడియారం కూడా అది.
సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచి, ముచ్చట పడుతున్నావు కదా, తీసుకో. ఇక నేను వెళ్ళొచ్చా?
టైరో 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 టైరో.
ఏ గట్టిగా అరవకు, బాబులేస్తాడు.
ఆ గీడేమన్నా రాకుమారుడా?
కాదు, నా కుమారుడే.
ఈ బుడ్డోన్ చేతుకున్న రెండు కడియాలు తీసిచ్చా తీసిచ్చా తీసిచ్చా.
వాడు పడుకున్నాడు, అవి బాగా టైట్గా ఉన్నాయి. తీస్తే లేస్తాడు, లేస్తే ఏడుస్తాడు.
ఏడువని ఏడిస్తేం లోకం మునిగిపోతుందా? ఈబే
అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా.
నేనేమన్నా పాత బాకీ అడిగినా అనోయ్? చల్, నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు? ఏడవకేడో.
నా కొడుకుని ఏడిపిస్తావరా, అయిపోయావు. లేదు నాన్న, ఏడవు నాన్న, నేను వచ్చేసాగా. ఏమో అయిందా నీ షాపింగ్?
అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఇంకో పన్ను
ఒక ఫోన్ చేసుకుంటాను.
ఫోన్లే పాప, వదిలేవే.
చస్తే వదలను. ఇదిగో తీసుకెళ్లి సెల్లో వేయండి.
వద్దు వద్దు, దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు. కావాలంటే సండే వచ్చి నేనే సరెండర్ అయిపోతా.
ఏ ముహూర్తం ఏదైనా ఉందా?
అవును, శనివారం మా మామ కూతురుతో నా పెళ్లి.
Don't worry, స్టేషన్లో నీ పెళ్లి నేను చేస్తాను.
లేలే మేడం, నా మాటిను.
ఆ బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే బాయ్, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
ఆ అర్థమైంది బాబు, పదరా మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక ఇన్స్పెక్టర్.